నేను పొద్దున ఎనుమాట్ల పోయినా. ఎనుమాట్లకి వెళ్ళి గొల్లపల్లికి వచ్చి గొల్లపల్లి నుంచి దుబ్బపల్లి కాడ ఉప్పుల దగ్గర ఆడికెళ్ళి కాటిపల్లి కాడ ఆగి ఇటు వచ్చింది.
98494 9849.
మళ్ళీ పెట్టు, ఇక్కడే పెట్టు.
అయ్యా.
మంచిగా పట్టుకోండి బిడ్డ.
అవును, నీడక ఎండక ఇట్రా, ఇంకా ఇట్రా ఇట్రా.
సీనియర్ ఫోటో తీసుకో.
Right right right.
నీ సెల్ కూడా ఫోటో తీసుకో.
తీస్తూ తీస్తూ అక్కడ తీస్తున్నాడు.
ఇస్తాడు దగ్గర రమ్మని.
అది ఇచ్చిన చెల్లి ఇచ్చిన. ఒకసారి పైకి వచ్చి దిగి ఫోటో దిగ.
మంచిగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలు ఇద్దరు కలకాలం ఎల్లకాలం కలిసిమెలిసి ఉండాలి. మంచిగా మెట్టెనిటికి పేరు సంపాదించి అత్తగారింటికి రావాలి. ఓకే.
కన్నా సహాయం చేసే చేతులేము స్వామి వివేకానంద స్ఫూర్తితో శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి 2011లో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. నిరుపేదలకు అండగా ఉండడానికి సేవా సమితి ముందుంటుంది. మల్యాల గ్రామానికి చెందిన మచ్చ రవి లత గార్ల పుత్రిక రూపిణి వివాహానికి 21/5/2020 జరగబోయే వివాహానికి Jagityal పట్టణ ప్రముఖులు వ్యాపారవేత్త కొత్త ప్రతాప్ సంధ్యారాణి 50 సంవత్సరాల వివాహ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ యువజన సేవా సమితికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. వారికి మట్టెలు మంగళసూత్రం అమ్మాయి వారికి పెళ్లి పిల్లకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ది గీతా శిల్ప అధినేత కస్తూరి జగదీశ్వర్ గారి కుమారుడు వారి జ్ఞాపకార్థం పెళ్లి పట్టు చీరను కూడా అందించడం జరిగింది. శ్రీ భక్త మార్కండేయ స్వచ్ఛంద సమితి ద్వారా ఇప్పటి వరకు నిరుపేదలకు 27 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ఓదార్చే మాటల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అన్న నిదానంతో 2011లో శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి ఏర్పడి ఇప్పటి వరకు నిరుపేద ప్రతిభ కలిగి చదువుకోలేక ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం కానీ, అలాగే నిరుపేద తల్లిదండ్రులకు ఈ రోజుల్లో పెళ్లి చేయడమే ఇబ్బందిగా ఉంది. అలాంటి ఆడపిల్లకు ఆర్థిక సహాయంగా ఒక 10,000 రూపాయలు అందించడం కానీ, అలాగే ఏదైనా నిరుపేద కుటుంబంలో చనిపోయిన కుటుంబాలకు, ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు ఒక 5,000 రూపాయలు దాన సంస్కారాలు కానీ అందించడం కానీ, ఇలాంటి కార్యక్రమాలని ఎన్నింటినో మన Jagityal పట్టణంలో భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి వారు నిర్వహిస్తున్నారు. దానికి సహకరిస్తున్న దాతలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈరోజు ఈ చిన్నారికి పెళ్లి కానుకగా దాదాపు 15,000 రూపాయల విలువ గల మట్టెలు మంగళసూత్రాలని ఈ రోజున కొత్త ప్రతాప్ గారు, వారి ధర్మపతి సంధ్యారాణి గారు వారి వివాహ 50వ సంవత్సరం సందర్భంగా ఈ యొక్క కానుకను అందించడానికి వారు ముందుకొచ్చారు.
సంధ్యారాణి.
వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని భక్త మార్కండేయ దేవాలయం తరఫున కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పద్మశాలి నాయకులైనటువంటి కస్తూరి జగదీశ్వర్ గారు ఇదివరకు ఎంతో సేవ చేసినారు. వారి కుమారుడు శశిధర్ గారు కూడా అలాగే ఈరోజు అమ్మాయికి పెళ్లి కానుకగా పట్టు చీరను అందించడం జరిగింది. వారికి కూడా, వారి కుటుంబానికి కూడా ఆ అమ్మవారు సంపూర్ణ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి యువజన స్వచ్ఛంద సేవా సమితి కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు చిలకమారి శ్రీనివాస్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
ఈరోజు నేను కొత్త ప్రతాప్ సంధ్యారాయణ 50వ సంవత్సర వివాహ సందర్భంగా ఒక 9 జంటలకు నేను వారికి పెళ్లికి సంబంధించిన పుస్తెలు, బంగారు పుస్తెలు, వెండి మట్టెలు, మిగతా కొంచెం సామాను ఇవ్వడం జరిగింది. 9 మందికి ఇవ్వాలని మనసులో ఎందుకో ఆలోచన వచ్చింది. ఆ శంకరుడికి మొక్కి నేను ఈ కార్యక్రమం విజయవంతంగా అందరికీ 9 మందికి 9 జంటలకు ఇవ్వాలని కోరుకున్నాను. ఇప్పటికీ ఇది 6వ జంట, ఇంకా 3 జంటలు కూడా ఇస్తాను అని అనుకుంటున్నాను. ఈ మన భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సంస్థ తరఫున, తర్వాత మన సత్యసాయి సేవా సమితి తరఫున, సత్యసాయి అభయహస్తం తరఫున, ఈ 3 సంస్థల తరఫున ఈ 9 మందికి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.
మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న కార్యక్రమంలో వారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా 3 కార్యక్రమాలు, చదువుకోవడానికి ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విద్యార్థులకు అండగా, అలాగే పేద తల్లిదండ్రుల పిల్లలకు, ఆడపిల్లలకు గాను బట్టలు అండ్ మట్టెలు మంగళసూత్రంతో పాటు చీర, అలాగే నగదు రూపంగా కూడా ఇస్తూ, మరియు ఎవరైనా నిరుపేద కుటుంబంలో చనిపోయిన వారు ఉంటే వారికి కూడా దాహ సంస్కారాలకు గాను అండగా నిలబడి చేస్తున్న కార్యక్రమం చాలా హర్షించదగిన విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా చాలా చేస్తూ వీరు ఉన్నతంగా ఎదిగి వీళ్ళకు సహకరిస్తున్న డోనర్స్ కానీ ప్రతి ఒక్క సభ్యుని కానీ మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు.